ముందుగా ఈ ఆంబోతుని పట్టుకోవడానికి చిన్న ప్రయత్నం ఏంటంటే, ఒక తెలుసున్న ఒక ఆవిడ ఏం చేసిందంటే, ఆ ఆంబోతుకి అరటిపళ్ళు అయి ఇయి పెట్టడం అయితే మొదలుపెట్టారు. అలా మొదలు పెడుతున్నప్పుడు సైలెంట్‌గా మన డాక్టర్ అశోక్ గారికి మత్తు ఇంజెక్షన్ అయితే ఇవ్వడం జరిగింది.
అశోక్ వీడియో బ్లర్ అయిపోతుంది.
ఆయనైతే దానికి సైలెంట్‌గా ఇంజెక్షన్ చేయడం అయితే మీరు చూడండి ఒకసారి. లేకపోతే అది చేయించుకోదు, మాకు దొరకను కూడా దొరకదు. ఉదయం మత్తు వెంటనే ఇచ్చేసారు. ఎందుకంటే దానికి ఎక్స్‌పర్ట్ కావాలి. ఆ మత్తు ఇంజెక్షన్ ఇవ్వడానికి కూడా ఎక్స్‌పర్ట్ కావాలి. నిజంగా అశోక్ గారు అయితే చాలా బాగా చేశారు. అలా మత్తు ఇవ్వడం వల్ల ఇది మాకు లొంగింది. లేకపోతే ఎన్ని రోజులైనా లొంగదు. ఎందుకంటే భీమవరంలో అది పరిగెట్టే తీరు అంతే ఇంత కాదు. అది కూడా మీకు చిన్న చిన్న క్లిప్స్‌లో చూపిస్తూ ఉంటాను.
లేపు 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 లేపు.
నిజంగా అయితే మేము దీన్ని ఒక ఐదు ఆరు రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నాం, కానీ అసలు దొరికేదైతే కాదు.
కాళ్ళు లాగా, ఈ కాళ్ళు లాగా, ఆ కాళ్ళు లాగా.
ఆ మత్తు ఇంజెక్షన్ అశోక్ గారు చేయడం వల్లే అది లాస్ట్‌కి ఒక రెండు మూడు గంటలకి ఆ మత్తు దానికి పనిచేసిందంటే మీరు అర్థం చేసుకోవాలి.
అశోక్, నా బండి
నిజంగా ఆ సమయంలో ఆ ఆంబోతుని పట్టుకోవడానికి అది ఒక మంచి తుప్పలు, అవి ఎలా ఉన్నాయంటే ముళ్ళులు, తుప్పలు ఉన్న ప్రదేశంలోకి వెళ్ళి ఆగింది.
ఇదిగో బండి తాళం.
పట్టుకోండి పట్టుకోండి.
అక్కడికి మేము వెళ్ళిన వెంటనే మాకు చాలా అయితే గాయాలైతే చిన్న చిన్న గాయాలు చాలా బాగా తగిలినాయి.
కాళ్ళు కాళ్ళు కాళ్ళు
మీద అడుపోండి, మోకాళ్ళు వేసి మోకాళ్ళు వేసి
చాలా ఇబ్బంది పడ్డాం కూడా. ప్రతి ఒక్కరికి గాయాలు తగిలి మేమైతే ఆహ్, మమ్మల్ని ఎగరేయడం, మేము పడిపోవడం అయితే కూడా జరిగింది.
పైకి లేపు, కొద్దిగా పైకి లేపు, కాలు పైకి లేపు.
నిజంగా ఏంటంటే ఇంతమంది మిత్రులు మేమందరం కలిసి దీన్ని కంట్రోల్ చేయడం, దానికున్న తాడు ఏదైతే బిగిసిపోయిందో అది
వీడియో ఆ వీడియో మొత్తం
గురు బండితనం రా, డీమాక్స్ స్ప్రే చేయాలి.
తీయడం అయితే మాకు చాలా ఆనందం అనిపించింది.
ఇదో నాది యాత్ర బండి, పట్టుకో పట్టుకో.
ఎందుకంటే అది ఉండే కొలిది కండలు కోసుకుంటూ ఆ ఆ ముక్క కూడా ఊడిపోయేలా ఉంది.
యాత్ర బండిలో డీమాక్స్ స్ప్రేలు ఉంటాయి, డీమాక్స్ రెండు ఉంటాయి, తీసుకోండి.
అంత పొజిషన్‌లో దాన్ని మేము కంట్రోల్ చేసి ఆ తాడునైతే తీయడం, డీమాక్స్ స్ప్రే అయితే చేసాము.
అదే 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 గురుగారు, మీరు మీరు కూడా ఇక్కడ వేయాలి.
మ్యాగెట్స్ అయితే చాలా బాగా ఎక్కువ పట్టేసాయి.
మీరు కూడా
ఇంకా ఉండే
మొత్తం నీళ్ళందరూ పడుతుంది.
ఫోన్ ఫోన్ ఇడికి ఇచ్చాడు, ఫోన్ ఇడికి ఇచ్చాడు.
కొలిది దానికి ప్రమాదమే తప్ప చాలా ఇబ్బంది పడుతుంది. ఏదోలా దాన్ని పట్టుకొని చేయడం, అది ట్రీట్మెంట్ అయ్యాక మాకు చాలా ఆనందంగా ఉంది.
అన్నా గట్టిగా చూద్దాం. పెట్టు
తర్వాత కూడా అది బాగున్నాక ఒక వీడియో చేసి పెట్టమని చాలామంది అడిగారు, మేము పెడతాము.
గట్టి కట్టుకో.
ఇది ఫుల్ వీడియో ఏంటంటే మీరు అందరూ మేము ఎలా చేస్తున్నామో చూస్తారని చెప్పి మీకు పెట్టడం అయితే జరుగుతుంది.
ఇప్పుడు బాగుంది అన్న. చూడు చాకు తెగిపోద్ది నీ చేతి.
ఈ రోజు దీనికి విముక్తి కలిగింది కొండ్రి బాబు గారి వల్ల, అశోక్ గారి వల్ల.
నాదేముందండి, అంత దేవుని కృప. కొద్దిగా ఉంది, కొద్దిగా ఉంది.
ఇంకోటి ఉంది అనుకుంటా.
అన్న గమ్మున స్ప్రే తెమ్మండ్రా. బండి ఓపెన్ చేయడం రావట్లేదు మనోడికి, తాళం తిప్పుతున్నా అన్నా గమ్ముంటే
స్ప్రే పట్టరండి గమ్మున. ఇది ఉండ తాడు,
ఓకే, విముక్తి కలిగింది,
ఈ తాడు కనీసం ఇరవై రోజుల నుంచి దీనికే ఉంది తాడు.
అన్న తాళం కట్టి తిప్పు చిన్నగా, తాళం ఆఫ్ చేయి, మళ్ళీ తిప్పు స్లోగా.
విముక్తి కలిగింది ఇప్పుడు.
ఆ డిక్కీ ఓపెన్ చేసి వచ్చిన వాళ్ళు ఎవరైనా వెళ్ళండి, లేకపోతే
విముక్తి కలిగింది ఈ తాడు నుంచి.
రెండు స్ప్రేలు ఉంటాయి, రెండు తెచ్చి
పురుగు పెట్టేసింది చూసారా?
అదే అదే అదే
అబ్బా
ఫాస్ట్.
ఏమా
జాగ్రత్త జాగ్రత్త.
రెండు సార్లు అయింది కాలు వెనక్కాలు.
అసలు బాబా అండి చాలా దారుణం కదండి. తగ్గిపోతాయి అంటారండి. డిమాక్స్ చేస్తే ఒక రోజు ఒకసారి చేస్తే చాలు, అత్తమాట చేయలేం.
డిమాక్స్ చేస్తే రోజుకి ఒకసారి
అత్తమాట ఎక్కడ చేయించుకుంటే
ఓకే,
మ్యాగింగ్ ట్రై చేయండి.
మళ్ళీ ఇలాగే
కొద్ది గట్టిగా పట్టుకో, కాలు గట్టిగా పట్టుకో,
పట్టుకున్నాను
ఎవరో వీడియో మొత్తం తీయ
అమ్మ, ఒకసారి నువ్వు కూడా కాలు పట్టుకున్నా.
ఈలోపు వెనక్కి
గట్టిగా పట్టుకోవాలి.
ఇక్కడ ఇక్కడ పట్టుకోవాలి నువ్వు కూడా.
కింద తాడు తాడుందా అది కొద్దిగా లూజ్ చేయండి.
చేయమంటారండి?
అంటే ఏం లేదు, స్ప్రే చేసేటప్పుడు
మళ్ళీ
చేయమంటారా అలాగా?
ఎగుతుంది.
తర్వాత లెగిస్తే లూజ్ చేయండి.
గారు డిమాక్స్ చేయమంటారా?
చేసేయండి చేసేయండి.
కోసేద్దామండి ఇంక తాడు కూడా.
తాడు కోసేయద్దు, మళ్ళీ అలాగే ఆగిపోద్ది. తాడు కొయ్యకూడదు మనం.
మళ్ళీ పురుగు పడి పైకి కూడా కొట్టండి కింద.
కిందకి తిప్పి కొడతారా ఇలాగా?
కింద నుంచి కొట్టాను.
తాళ్ళు లూజ్ చేసారా?
ఉండు
దీనికి టాబ్లెట్లు ఫుడ్లో పెడితే బెటర్ కదండి.
రే పట్టుకు పట్టు
మెల్ల జెడ్ ప్లస్ పెడితే త్వరగా హీల్ అవుద్దండి, స్వెల్లింగ్ లాగుద్ది.
పట్టుకున్నాను, నువ్వు నువ్వు వచ్చి జాగ్రత్తగా స్లోగా.
మొత్తం వదిలేస్తున్నాను, తాడు వదిలేస్తున్నాను.
అట్లా ఇట్లా పెడితే
వద్దు.
అంటే తాడు వదిలేనా?
పట్టుకోండి పట్టుకోండి. అంటే ఒకటి సరిపోతే ఇంకోటి చేయండి డిమాక్.
తాడు వదిలేనా?
ప్రస్తుతం డ్రెస్సింగ్ కోసం కదండి, కొంచెం సేపు ఆపేయండి,
అది ఆటోమేటిక్గా రిమూవ్ అయిపోద్ది.
డ్రెస్సింగ్ వద్దులేండి.
రేపు పొద్దున కొట్టేసి.
లూజ్ చేస్తే సరిపోద్ది.
అదే ఇప్పుడు క్లీన్ చేయడానికే కదా.
అవునవును, ఇంకా రెండు రేపు పొద్దున్న కొట్టించుకోదండి ఇది.
చెవుతూ చెవు ఒక్క రోజులు చెవు ఒక్క రోజులు.
అది తగ్గిపోతే నిదానంగా హీల్ అయిపోద్దిలేండి ఏదో రకంగా.
వీడియో నుంచి బయట వచ్చి ఫోటో
కాదు కాదు, అంటే తాడు వదిలేస్తాను కింద కాలు తాడు.
బోవి హీల్ ట్యాబ్లెట్లు ఉంటాయి టిష్యూ పుట్టడానికి, సరిపోద్దండి.
మళ్ళీ
సరిపోద్ది కదా, పురుగు చచ్చిపోద్ది కదా.
సరి సరిపోద్ది ఈ రోజుకి, కానీ రోజుకి ఒకసారి అయినా చేస్తే మంచిది.
తాడు
కానీ మనకు అంత సీన్ అవుతుంది కదండి.
ఇప్పుడు ఇంజక్షన్ ఏం అవసరం లేదమ్మా.
చూడాలి, ట్యాబ్లెట్లు పెట్టేద్దాంలే.
ఇయ్యో ముళ్ళులండి మొత్తం గుచ్చుకుపోయినాయి అండి, దురద.
ఈ ముళ్ళు ఇయ్యనండి,
అయ్యా అక్కడ కడుతున్నప్పుడు గుచ్చుకుంది నాకు కూడా.
ఇది ప్లస్
కట్టకూడదు, వదిలేండి.
మీరు తగిలింది కదా, మీరు పడ్డారు కదా చేతికి.
దురదకుండా పడ్డాను, ఎగరేసింది కదా,
వదిలేసింది తాడు.
అదే అదే
ఆడికిచ్చింది గట్టిగా.
నీ కాలు తొక్కేసింది, మన కాలు
రాజుగారు
అన్న గొమ్ముడు కొట్టు, తాడు తీసేద్దాం.
తొక్కేసింది.
దాన్ని వదిలేద్దాం, ఎక్కువసేపు ఉంటే తిమ్మిరి ఎక్కుద్ది మళ్ళీ.
మెడ మీద తాడు తీసే.
మళ్ళీ తాళ్ళు మా తాళ్ళు కూడా ఎత్తున్నారు.
అన్న మెడ మీద తాడు తెప్పించి తప్పించు.
అయిపోయిందా?
కర్ర తీసేయండి నాన్న,
లేచిపోచ్చా?
అటు కాదు అటు కాదు, తెప్పించు తప్పించు.
కర్ర తీసేయండి నాన్న ముందు.
తప్పించాను.
కర్ర
అటు అటే
ఇక్కడ లేచిపోనా?
తీసేది కొంచెం పైకి ఎత్తున కాళ్ళు. కర్ర తీసేయండి, కర్ర తీసారా అశోక్? లాక్కోండి,
తాడు మొత్తం తాడిపోయినా
లేచిపోనా?
లాక్ మీరు లాక్.
తాడిపోయారా?
ఆ మోపురం వదిలేస్తే అదే లేసుద్ది.
అరే తాడిప్పలేదండి.
ఇప్పేసా ఇప్పేసి రే అంతే రాది.
కింద తాడు ఇప్పేసారు.
అది ఆటోమేటిక్గా వచ్చేద్దిలే.
లేపండి లేపండి, లేపితే లేసుద్ది. ఎందుకంటే తోకలేదు అది.
తాడు బయట
ఏ
అయ్యో ఏ గిసుకుపోతున్నాయి బాబోయ్, నొప్పి వచ్చేస్తుంది.
లేపాలి.
హ్యాపీయా
ఇక్కడ లెగిసే స్కోప్ లేదు కాలు కాడ,
అది బాబోయ్ ఎంత దూరం దిగింది ఇదా.
లేచిపోద్ది అన్న, లేచిపోద్ది.
కట్టు కట్టరండి ఇంకా.
అందులో కొద్దిగా మత్తులో ఉంటది కదా.
కట్ట కట్ట కట్టకూడదండి, పురుగు పడేసింది, టీ తావాలి కదా.
ఎంత దిగిందా నా బాబు.
అసలైంది తాడు తాడు
ఉంటుంది కదా,
సరిపోద్దా సుబ్బు అతనిది?
తాడు చూపించండి లైట్ ఇక్కడ.
చూసానండి,
తాడు
లైట్గా ఉంటుంది,
చూసానండి, నేను లాగేస్తున్నారు.
ఒకసారి బయట తెద్దాం తాడు.
ఏం కాదు.
నువ్వు అన్నట్టు తీసాను.
అది
ఇంకోటి మార్చాను, అన్నీ మార్చాను, బోల్డ్ బోల్డ్ కొట్టాను.
ఇదిగోండి ఈయన మధ్యాహ్నం.